అందుకే అందులోనే ఆ నీటితోటే కొన్ని కొన్ని అవయవములను స్పృశిస్తారు. ఆ పెదవులు మొదలైనవి కొద్దిగా నీటితో కడుక్కుంటారు. దాని చేత ఉత్తేజితుడు అవుతాడు. అంటే పూజ చేయడానికి మనసుని నిలబెట్టడానికి కావలసినటువంటి అధ్యవసాయాన్ని బుద్ధిలో పొందుతాడు. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆచమనం? ఏదో యాంత్రికంగా మూడు మాటలు జుర్రు జుర్రని పుచ్చుకోవడానికి కాదు. నువ్వు దాన్ని సక్రమంగా పుచ్చుకోగలిగితే నామం చెప్పిన తరువాత గుటక వెయ్యాలి. కేశవాయ స్వాహ అన్నాను, గుటక వేసి మళ్ళీ తీసుకోవాలి. ఏదైనా చేసేటప్పుడు తగినంత వ్యవధానంతో శ్రద్ధతో చెయ్యాలి. శ్రద్ధ లేని పని చెయ్యకూడదు. కాబట్టి ఇప్పుడు నేను అలా పుచ్చుకున్నాను, నా స్వరపేటికని అది రక్షిస్తుంది. దానితో పాటుగా ఇది ఇచ్చిన వాడొకడు ఉన్నాడు అని జ్ఞాపకానికి వస్తుంది, వాడి మీద కృతజ్ఞత కలుగుతుంది, దీన్ని నేను సక్రమంగా వాడుకోవాలన్న పూనిక కలుగుతుంది. ఇప్పుడు వాడు కార్యాలయానికి వెళ్ళినా ఎవణ్ణి దెబ్బలాడ్డు. తప్పు చేసిన వాడైనా సరే పిలిచి కూర్చోబెట్టుకుని, ఏమోయ్ నీ ఉద్యోగం పోతే భార్యాబిడ్డలు ఏమైపోతారో, నీ అంత చదువుకున్న వాళ్ళు లేరనుకుంటున్నావా, తప్పు కదా, ఎంత అశ్రద్ధగా రాశావు, ఇలా రాస్తే నువ్వే కదా ఇబ్బంది తెచ్చుకుంటావు, ఇకపైన శ్రద్ధగా ప్రవర్తించు, ఇలా ఉండకు సుమా, పది మందిలో చెప్తే బాధపడతామని ఒక్కడిని పిలిచి చెప్పాను, ఇక ముందు ఇటువంటి దోషం చేయకు, రీరైట్ the draft అని రాసి ఇచ్చేస్తున్నాను, వెళ్ళి మళ్ళీ రై అని పంపిస్తాడు. అంటే అవతల వాడిని మనసుని సంస్కరించడానికి ప్రేమగా మాట్లాడగలిగినటువంటి లక్షణం అబ్బింది. ఆ సంస్కారము దేని చేత వచ్చింది అంటే స్వరపేటిక యొక్క విలువ తెలుసుకున్నాడు కాబట్టి మాటని నియంత్రించాడు. తర్వాత ఇక పూజ ప్రారంభం చెయ్యాలి. ఇక పూజ ప్రారంభం చెయ్యడానికి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత పూజించుట అన్న మాటకర్థం గౌరవించుట. గౌరవించుట అన్న మాటకర్థం గౌరవానికి తగినట్టుగా ఉండాలి చేసేటటువంటి పని. ఏదో ఎవరో వచ్చారు, ఆయనకి ఒక పూలదండ వెయ్యాలి అని నువ్వు అనుకున్నావు. పూలదండ వెయ్యాలి అనేటటువంటి నీ భావన మంచిదే, కానీ గులాబీ రేకులన్నీ ఊడిపోయి కేవలం లోపల తడప మాత్రమే మిగిలిపోతే ఏమనుకోకండి, రేకులు రాలిపోయాయని తడప ఆయనకి వేస్తే బాగుంటుందా? నువ్వు తెచ్చేటప్పుడే అది ఎన్నాళ్ళు నిలవున్నదండ, ఇది పట్టుకెడితే నేనిలా పట్టుకుంటేనే ఇన్ని రేకులు జలజల వర్షంలా పడిపోతే నేను ఆయన దాకా పట్టుకెళ్ళి తీసేటప్పటికీ దండ ఉంటుందా? దారం మిగులుతుంది, ఏదో తత్వం చెప్పినట్టుంటుంది. పూలదండలో దారం ఉంటుంది అన్నట్టే సమస్త భూతముల యందు నేను మణుల యందు దారము వలె ఉన్నాను అని గీతలో భగవానుడు చెప్పినట్టుగా నేను తత్వాన్ని చెప్పడానికి పట్టుకెళ్ళినట్టుంటుంది తప్ప దండ పెట్టుకెళ్ళినట్టు ఉండదు అని నీకో శ్రద్ధ ఉంటే దండ పట్ల జాగ్రత్త వహించినట్టు పూజ చేసేటప్పుడు పూజ అంటే ఆయనని గౌరవిస్తున్నావు, ఆయనతో ఏదో మాట్లాడాలనుకుంటున్నావు, ఆయనతో ఏదో చెప్పాలనుకుంటున్నావు కాబట్టి ఆయన నీకు అనుగ్రహ ప్రదాత అని నమ్మావు కాబట్టి ఆ శ్రద్ధ నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఆవిష్కరింపబడాలి. కాబట్టి అది దేని చేత నిర్ణయింపబడుతుంది? కుడి చేతి వైపు పెట్టుకుంటారు. కుడి చేతి వైపు నుంచి తీశాడు అంటే గౌరవాన్ని ఆవిష్కరించాడు అని గుర్తు. అంటే ఎడం చేతి వైపు నుంచి తీస్తే మనసులో ఉంటే చాలదా అండి? అదో వితండవాదన. నేను మీతో చెప్పాను కదూ, కొడుకు మీద ప్రేమ ఉంటే మామిడి పళ్ళు పంపించాలా అండి? ప్రేమ ఉంటే సరిపోదా? మరి ప్రేమ ఉంటే మామిడి పళ్ళు ఎందుకు పంపించావు హైదరాబాదు? ప్రేమ ఉంది కాబట్టి దాన్ని దాచుకోలేక మామిడి పళ్ళు పంపించావు. నీకు భగవంతుని పట్ల గౌరవం ఉంది కాబట్టి కుడి చేతి వైపు నుంచి తీసిస్తున్నావు. కాబట్టి పూజా సంభారములన్నీ కుడివైపుకు ఉండాలి. కుడివైపుకుండి కుడి చేతి వైపు నుంచి తీసి పూజా సంభారాలు సమర్పణం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు అంటే నువ్వు మానసికంగా సిద్ధపడుతున్నావు, అది విగ్రహం.